హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన తెలంగాణ స్టయిల్ చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు పెద్దగా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసి బాగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. అంతలోపు మనం ముందుగా చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకోండి. ముందుగా టమాటా వేయడం వలన అది కొంచెము అందులో కుక్ అవ్వడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చికెన్ ముక్కలను వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకోండి. ఇది ఈ చికెన్ ముక్కలు అనేవి మనకి త్వరగా ఉడకాలంటే మనము ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ను కూడా ముందుగానే వేసుకోండి. ఇలా వాటర్ చూసారండి, ఇలా బబుల్ బబుల్గా వస్తుంది. ఈ చికెన్ అనేది ఆయిల్లోనే బాగా ఫ్రై అయితేనే తర్వాత మనం వాటర్తో వండిన చాలా చాలా టేస్ట్ వెరైటీగా ఉంటుంది. మనకు మంచిగా చికెన్ ఎంత బాగా కుక్ అయితే దీంట్లో ఈ ఈ ఆయిల్లో అంత టేస్ట్ వస్తుంది. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక టేబుల్ స్పూన్ అంతా పెద్ద గరిటెతో ఒక కారం వేసేసుకోండి. కారం అంటే ఇష్టం ఉంటే ఇంకో మరి కొద్దిగా వేసుకోవచ్చు. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు అండి కారం అయితే. మేమైతే నేనైతే ఈ పెద్ద గరిటెతో ఒక టేబుల్ స్పూన్ అంతా వేసాను. ఇలా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని అది కుక్ అయిన తర్వాత పుదీనా ఆకులను పైగా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా వేసేసుకొని ఒక రౌండ్ బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ ఆల్ ఈ చికెన్ అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కుక్ అయిపోయినట్టండి. ఇలా కుక్ అయిన తర్వాత ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ని, ఒక టేబుల్ స్పూన్ అంత గరం మసాలాను కూడా వేసేసుకోండి. చూడండి, ఎంత చూస్తేనే ఎంత నోరూరిపోతుంది కదండి. ఈ ఫినిషింగ్లో ధనియా పౌడర్ని గరం మసాలా వేసుకుంటే గరం మసాలా ధనియా పౌడర్ అనేది ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, బాగా పడుతుంది కూడా చికెన్కి. చూస్తేనే ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇలా వేసుకున్న తర్వాత చికెన్ని మరొక్కసారి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన చికెన్ టమాటో కర్రీ రెడీ. ఇలా చేసి మీరు మా మీరు మీ గెస్ట్లకే కానీ నార్మల్గా చపాతీకి, రైస్లోకి మీరు ఎలాగైనా తినేసేయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ చికెన్ అయితే మీరు వద్దని ఒక్క ముక్క కూడా వదలకుండా తింటారు ఇలా చేసుకొని తిని. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే. ఇలా చేసేసుకొని ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చికెన్ టమాటో కర్రీ ఇలా చేసిన తర్వాత మీరు ఒక్క ముక్క కూడా వదలకుండా తింటారండి. మీరు ఇలా చేసేసుకొని దీంట్లో అన్ని దడ ధనియా పౌడర్ ఈ ఫ్లేవర్స్ అన్నీ చాలా చాలా పర్ఫెక్ట్గా పట్టి చికెన్ చాలా ఎమ్మీ టేస్ట్ ఉంటుంది.